సపోర్ట్ పేపర్ కటింగ్స్ అవి తీసుకుని రేరాకు మేము సపోర్ట్లో పెడతామని మాకు
వెళ్దాం ఏమండి, ఇప్పుడు నిన్న పేపర్కి ఇచ్చామండి, ఇవాళ ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టడానికి.
కాకపోతే రెరా తప్ప మీకు ఎవరు ఏమి చేయరు.
ఇప్పుడు అండి సార్, వాళ్ళు అమ్మారు, అమ్మడానికి క్లబ్ హౌస్ సంబంధించిన వరకు దానికి సపరేట్గా 70,000 చొప్పున తీసుకున్నారు.
కావాలంటే మీరు వచ్చి వెరిఫై చేసుకోండి.
ఇప్పుడు వరకు వాళ్ళు అనౌన్స్ చేసింది లాస్ట్ సెప్టెంబర్లో మీటింగ్ ఫండ్ ఉందని చెప్పారండి అఫీషియల్గా. 2012 నుంచి ఇప్పుడు వరకు చెప్పండి, మొన్న సెప్టెంబర్లో చెప్పారు మాకు 2.6 crores corpus fund, 1.6 crores and 1.8 something club house fund ఉందని చెప్పారు. కానీ సింగిల్ స్టోన్ అక్కడ వేయలేదు ఈరోజు క్లబ్ హౌస్.
2017లో మీరు కొన్నప్పుడు ఫ్లాట్ ఎంతండి? 2017లో అప్పుడు ఫ్లాట్ ఖరీదు ఎంత?
2010 70 lakhs వరకు ఉందండి, 78 lakhs వరకు ఉంది.
ఇప్పుడండి?
బ్రిడ్జ్ కౌంటీ వెల్ఫేర్ అసోసియేషన్ ప్రెసిడెంట్ని, నేను రిటైర్డ్ ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ R&B అండి. మేము బ్రిడ్జ్ కౌంటీ కాలనీ వాసులం, మేము అసోసియేషన్ మెంబర్స్. గత 12 ఏళ్ళుగా 10 ఏళ్ళుగా మేము ఇక్కడ మా ఇల్లు కొనుక్కుని నానా రకాల ఇబ్బందులు పడుతున్నాము. మాకు పూర్తి వాటర్ సప్లై ఉండదు, అలాగే స్ట్రీట్ లైటింగ్ ఉండదు, ఎలక్ట్రిసిటీ అన్నది ఎప్పుడు వస్తుందో ఎప్పుడు పోతుందో తెలియదు, రిపేర్స్ అని తీసేస్తూ ఉంటారు. ఇప్పటికి వాళ్ళు ప్రామిస్ చేసిన సూపర్ మార్కెట్ కానీ, క్లబ్ హౌస్ కానీ, స్విమ్మింగ్ పూల్ కానీ, అలాగే ఎస్టీపీ కానీ, మెడికల్ ఫెసిలిటీ కానీ, ఒక ప్రావిజన్ షాప్ కానీ ఇప్పటి వరకు కంప్లీట్గా ఫుల్ఫిల్గా పెట్టలేదు. మేము నానా ఇబ్బందులు పడుతున్నాం. ఏదైనా కావాలంటే మేము 20 కిలోమీటర్లు రాజమండ్రి వరకు రావాల్సి ఉంటుంది. చాలా ఇబ్బందులు గురి చేస్తున్నారు మమ్మల్ని. రేరాకి వెళ్ళినా మాకు న్యాయం జరగలేదు. అందువల్ల మేము మీడియాకు వచ్చాము. ఎలక్ట్రానిక్ మీడియా ద్వారా మేము కలెక్టర్ దగ్గరికి కూడా ఒక రిప్రజెంటేషన్ ఇచ్చాము. దాన్ని కూడా మేము కలెక్టర్ గారి దగ్గరికి వెళ్ళి అందరం కలిసి వెళ్ళి ఆయన దగ్గర కూడా మేము మా గోడు వెళ్ళబోదలుచుకున్నాం. కాబట్టి మీడియా మాకు సహాయం చేసి మా సమస్యని ముందుకు తీసుకెళ్ళడానికి సహకరించవలసిందిగా కోరుతున్నాం.
సపోర్ట్ పేపర్ కటింగ్స్ అవి తీసుకుని రేరాకు మేము సపోర్ట్లో పెడతామని మాకు
వెళ్దాం ఏమండి, ఇప్పుడు నిన్న పేపర్కి ఇచ్చామండి, ఇవాళ ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టడానికి.
కాకపోతే రెరా తప్ప మీకు ఎవరు ఏమి చేయరు.
ఇప్పుడు అండి
కావాలంటే మీరు వచ్చి వెరిఫై చేసుకోండి.
అందరికీ నా పేరు శ్యాంప్రసాద్ అండి. నేను బ్రిడ్జ్ కౌంటీలో ఉంటాను. నేను కూడా జిందాల్ స్టీల్ అండ్ పవర్ లిమిటెడ్ లో మంచి పొజిషన్ చేసి రిటైర్ అయిపోయి వచ్చానండి. ఎంతో ఆశలతో ఎన్నో ఊహలతో మన రిటైర్మెంట్ లైఫ్ ఒక చక్కటి వాతావరణంలో, ఒక ప్రశాంతమైన వాతావరణంలో గడుపుదామనే ఉద్దేశంతో చాలా ఆశలతో వచ్చామండి. కానీ ఆ ఆశలు అన్ని కూడా నిరాశలు అయ్యాయి. తర్వాత ఏంటంటే మాకు ఇంకొక డౌట్ ఏంటంటే అండి, మాకు ఆల్మోస్ట్ రిటైర్ అయిపోయాం, ఇక వయసులు కూడా అయిపోతున్నాయి. మాకు అనిపిస్తుంటుందండి అప్పుడప్పుడు, మేము బ్రతికుండగా ఈ ఏమన్నా జరుగుతాయా జరగవా అనేటువంటిది కూడా మాకు ఒక డౌట్ వస్తుంటుందండి. అన్నిటికంటే ముఖ్యమైనదండి వాటర్ అండి. మన గోదావరిలో అంటే కనీసం గోదావరి నీళ్ళు తాగాలని ఉంటుంది మనకి, కానీ ఆ గోదావరి నీళ్ళు కాదు కదా, ఇంకొక గోతులో నీళ్ళు తాగాల్సి వస్తుంది మనకి. అది ఒకసారి మీరు కూడా వచ్చి ఒకసారి దాన్ని చూసి దాన్ని ఏదో కొంచెం హైలైట్ చేసి మాకు న్యాయం చేకూర్చాలని మేము కోరుతున్నాం. ఏమండి, నమస్కారం.
సార్ వాళ్ళు అమ్మారు, అమ్మడానికి క్లబ్ హౌస్ సంబంధించిన వరకు దానికి సపరేట్గా 70,000 చొప్పున తీసుకున్నారు. ఇప్పుడు వరకు వాళ్ళు అనౌన్స్ చేసింది లాస్ట్ సెప్టెంబర్లో మీటింగ్ ఫండ్ ఉందని చెప్పారండి అఫీషియల్గా. 2012 నుంచి ఇప్పుడు వరకు చెప్పండి, మొన్న సెప్టెంబర్లో చెప్పారు మాకు 2.6 crores corpus fund, 1.6 crores and 1.8 something club house fund ఉందని చెప్పారు. కానీ సింగిల్ స్టోన్ అక్కడ వేయలేదు ఈరోజు క్లబ్ హౌస్.
2017లో మీరు కొన్నప్పుడు ఫ్లాట్ ఎంతండి? 2017లో అప్పుడు ఫ్లాట్ ఖరీదు ఎంత?
2010 70 ల్యాక్స్ వరకు ఉందండి, 78 ల్యాక్స్ వరకు ఉంది.
ఇప్పుడండి
ఇప్పుడు అదే రేటు ఉందండి.
ఇప్పుడు ఇంక్రీజ్ ఏం లేదు,
ఏం పెరగల.
ఏం పెరగలేదు సార్.
10 లక్షలు
పెరగడానికి
వాళ్ళకే లోన్ ఇవ్వలేదు బ్యాంకు.
సార్ పెరగడానికి వాళ్ళు ప్రామిస్ చేసిన club
చింత యేసుదాస్, మా బ్రిడ్జ్ కౌంటీ ఓనర్స్ వెల్ఫేర్ అసోసియేషన్ సెక్రటరీగా మాట్లాడుతున్నాను. ఎల్ఐసిలో రిటైర్డ్ డివిజనల్ మేనేజర్గా పనిచేశాను. ఇక్కడ వాతావరణం బాగుందని ఇక్కడ కొనుక్కున్నాం. కానీ ఇక్కడ పరిస్థితులు ఏంటంటే, ఎవరైతే బ్రిడ్జ్ కౌంటీ మేనేజ్మెంట్ ఏదైతే ఉన్నదో దానికి ప్రామిస్ చేసిన ఎమ్యూనిటీస్, మినిమం ఎమ్యూనిటీస్ కూడా ప్రొవైడ్ చేస్తే చాలండి.
houses first of all basic community retired persons Diwan Cheruvu కానీ ఇటు రాజమండ్రి రావడం కానీ వెళ్ళడం వల్లనే గేట్లో చాలా వరకు యాక్సిడెంట్ అయింది. అవి
అందరికీ నమస్కారం అండి. నా పేరు నవోదయ. నేను bridge county owners welfare association joint treasurer మాట్లాడుతున్నాను. మాది పెద్ద కేర్ కమ్యూనిటీ, మంచి కమ్యూనిటీ అని మేము ఎక్కడెక్కడి నుంచో వచ్చి మేము ఇక్కడ విల్లాలు, అపార్ట్మెంట్లు కొనుక్కున్నాం. ఆ ముందర వాళ్ళు చెప్పినట్టుగా ఏవి ఫెసిలిటీస్ ఏవి మినిమం ఫెసిలిటీస్ కూడా లేవు. పర్టికులర్ గా నేను చెప్పదలుచుకుంది ఏంటంటే మా సెక్యూరిటీ సిస్టమ్ బాగాలేదు. ఇది వరకు 2-3 సార్లు దొంగలు కూడా వచ్చారు. దొంగలు వస్తే వాళ్ళు మేము కంప్లైంట్ చేసాము. మళ్ళీ మాకు మేమే మా ఏరియాలో ఒక సెక్యూరిటీ గార్డు కూడా పెట్టుకోవాల్సిన అవసరం వచ్చింది. ఆల్రెడీ సెక్యూరిటీ గార్డు సిస్టమ్ ఉన్నప్పుడు మేము పెట్టుకోవాల్సిన అవసరం వచ్చిందంటే దాన్ని మీరు అర్థం చేసుకోవాలి మా పరిస్థితి ఎలా ఉన్నాయో. అట్ the same time మా పాములు రోజుకి రోజు ఏదో ఒక విల్లాలో లేదంటే ఏదో ఒక అపార్ట్మెంట్ కింద ఏరియాలో పాములు వస్తూనే ఉంటాయి. వాళ్ళు సరిగ్గా క్లీనింగ్ కానీ, గ్రాస్ చేయడం కానీ, మెయింటెనెన్స్ కానీ ఏమీ లేవు. మా దగ్గర డబ్బులు వసూలు చేస్తున్నారు కానీ దానికి తగ్గట్టుగా మాకు సేవలు అందించట్లేదు. మేము చాలా ఇబ్బందిగా ఉన్నాము. చాలా ఎన్నిసార్లు ఫోన్ చేసి ఏం చేసినా రెస్పాన్స్ అయితే రాదు. విసిగిపోయి వేసారిపోయి మీ దగ్గరకు వచ్చాము, మీరు హెల్ప్ చేస్తారని. మా సమస్యలు మీరు అధికారులకు కానీ పై వాళ్ళకి కోరి చేసి మాకు న్యాయం చేయాలని కోరుతున్నాం.
చిల్డ్రన్స్ పార్కులు లేవు చిల్డ్రన్స్ వాడుకోవడానికి. ల్యాండ్స్కేపింగ్ డెవలప్మెంట్ చేస్తాను, ఒక లిఫ్ట్ కూడా పనిచేయడం లేదు. కానీ కంప్లైంట్ ఇస్తానంటాం, 2-3 రోజులకు ఒకసారి ఇచ్చేస్తారు. ప్రాబ్లం ఏంటంటే మా డిమాండ్ అండి, మా కమిట్మెంట్ ఇచ్చిన వాళ్ళు ప్రామిస్ చేసిన ఎమ్యూనిటీస్ అన్ని ఇమీడియట్లీ స్టార్ట్ చేసి ఫుల్ చేయాలి. Immediately super mart.
నా పేరు శాంతి. మేము యాక్చువల్లీ భువనేశ్వర్ నుంచి వచ్చామండి. మేము ముందుంటే మేము గ్రేటర్ కమ్యూనిటీలో ఉండేవాళ్ళం. మాకు సేమ్ గ్రేటర్ కమ్యూనిటీ కావాలి, మాకు ఫెసిలిటీస్ కావాలి అని చెప్పి మేము ఇక్కడ కొనుక్కోవడం జరిగింది యాక్చువల్లీ. కానీ మాకు ఏ విధమైన ఫెసిలిటీస్ ఇక్కడ లేవు. మా పిల్లలు చిన్నప్పుడు మాకు పిల్లలకి ఆడుకోవడానికి ఫెసిలిటీస్ వస్తాయని అనుకున్నాము. మా పిల్లలు చిన్నప్పుడు వచ్చాము. మా పిల్ల ఆల్రెడీ 10th అయిపోతుంది. మాకు ఏ విధమైన ఫెసిలిటీస్ లేవు ఇక్కడ. మాకు ఫెసిలిటీస్ కావాలి, మీ ద్వారా మాకు న్యాయం జరుగుతుందని అనుకోవచ్చు.
కమిటీ ఎవరు సార్? దానికి అసెస్మెంట్ చేసి ప్రాపర్ న్యాయం చేయాలని వాళ్ళని డిమాండ్ చేస్తున్నాం సార్.
ఇప్పుడు వాళ్ళు భయపడ్డంటే మీరే హ్యాండ్ చేసుకుంటే పోద్ది కదా వాళ్ళ దగ్గరికి వెళ్ళి.
మేము చేస్తాను చేయనివ్వడం లేదు కదా సార్. మేము రెడీ. అసోసియేషన్ ఫామ్ చేయడం లేదు, ఒక ఉన్న అసోసియేషన్ ఏమి చేయనివ్వకుండా చేస్తున్నారు.
మీరు 350 మంది ఉన్నారు కదా.
వరకు మొన్న గ్రౌండ్లో వాకింగ్ ట్రాక్ చేద్దాం అనుకున్నామండి, దాన్ని ఆపి మేము చేస్తామని చెప్తారు. ఇప్పుడు ఇంకా 2 వీక్స్ అయింది, క్లబ్ హౌస్ స్టోన్ పడలే, ఎస్టీపీ రన్నింగ్ లేదు. అంటే ఎన్వైర్న్మెంటల్ ప్రకారం వాడిందంత ఎస్టీపీ అక్కడికి వెళ్తుంది, దాన్ని రివైవల్ చేయాలి వాటర్, అది కూడా చేయడం లేదు. లిఫ్ట్ 19 లిఫ్ట్స్ ఉన్నాయి, అందులో ఏ ఒక్కటి పనిచేయడం లేదు.
పరిస్థితి, వాటర్ ఏంటి, కరెంట్ ఏంటి, అవన్నీ చూసి we want justice.
We want justice, we want justice.
We want communities.
Bridge county management మేము కోరుకున్నది ఏంటంటే మాకు ఇచ్చిన ప్రామిసెస్ అన్ని పూర్తి చేయాలని మేము అందరం
అక్కడికి వెళ్ళి అక్కడ చేయించాలి.
బ్రిడ్జ్ కౌంటీ న్యాయం చేయాలి.
కౌంటీ న్యాయం చేయాలి.
Bridge county Pragna river
bridge county న్యాయం చేయాలి.
bridge county న్యాయం చేయాలి. బ్రిడ్జ్ కౌంటీ న్యాయం చేయాలి. బ్రిడ్జ్ county మేనేజ్మెంట్ న్యాయం చేయాలి.
Communities వెంటనే
బ్రిడ్జ్ కౌంటీ మేనేజ్మెంట్ న్యాయం చేయాలి.
We want justice.